Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో శ్రావణ మాసం వచ్చేసింది అని అంటే ఫస్ట్ ఫస్ట్ మనందరం ఎదురు చూసేది వరలక్ష్మి వ్రతం కోసమే కదండి. నేను కూడా వరలక్ష్మి వ్రతం కోసమే ఎదురు చూస్తూ ఉంటా. ముందు నుంచి preparation స్టార్ట్ చేస్తూ ఉంటాను. సో ఆల్రెడీ గోల్డ్ అవన్నీ కూడా తీసేసుకున్నాను. సో అదంతా అయితే అక్కడ వరకు అయిపోయింది. మీకు కూడా షేర్ చేశాను ఏం తీసుకున్నాను ఏంటి అన్నది. And next coming to arrangements అన్నీ కూడా నేను ఒక్కదాన్నే అన్నీ తెచ్చుకొని ఎలా చేసుకోవాలి ఏంటి ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుని చేసుకుంటూ ఉంటాను కదండి. కాకపోతే అరేంజ్మెంట్స్కి సంబంధించినవన్నీ డెకరేషన్ ఐటమ్స్ మనం ఎవ్రీడే యూసేజ్కి అన్నీ వాడము. ఆబ్వియస్లీ ఇలా ఏదైనా ఫెస్టివల్ టైంలో ఏదైనా పూజ టైంలో మాత్రమే ఆ డెకోర్ ఐటమ్స్ అన్ని వాడుతూ ఉంటాం కదా. సో విడిగా అవన్నీ కూడా లోపల పెట్టేస్తూ ఉంటాం కదా. నేను కూడా మా పైన షెల్ఫ్లు ఉంటాయి చూడండి, which we don't use regularly, అట్లాంటి షెల్ఫ్లో పైన చిటారు కొమ్మను పెట్టినట్టు అలా పై షెల్ఫ్లో ఆ మూడు షెల్ఫ్లో మొత్తం డెకోర్ ఐటమ్సే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు ఎలాగో మనకి వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది కాబట్టి అసలు అన్ని తీసి ఏ ఉన్నాయి ఏంటి, కొత్తగా ఏమన్నా తీసుకోవాలా ఏంటి, అసలు అవన్నీ చూస్తేనే ఒక ఐడియా వస్తుంది అనమాట. ఎందుకంటే ఎవ్రీ టైం ఏదో ఒకటి ఎట్లా డెకరేట్ చేయాలి ఏంటి ఇదంతా అనుకుంటూ ఉంటాను కదా. సో ఈసారి ఇంకా ఏ క్లారిటీ లేదు ఎలా డెకరేట్ చేయాలి ఏంటి అన్నది. లాస్ట్ ఫ్యూ ఇయర్స్ గా మీ అందరికీ కూడా తెలుసు వరలక్ష్మి వ్రతం వీడియోస్ అన్ని కూడా మంచిగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. డెకరేషన్ అంతా కూడా మీ అందరికీ కూడా బాగా నచ్చుద్ది. అండ్ నేను కూడా చాలా చాలా ఇష్టంగా చేసుకుంటూ ఉంటా అనమాట. ఇలా పెడదాం అలా పెడదాం, శారీ డ్రైపింగ్ ఇలా చేద్దాం, ఈ స్టెప్ లో ఇలా, ఈసారి ఇలా. లాస్ట్ టైం అయితే లక్ష్మీనారాయణ ఇద్దరిని డెకరేట్ చేసినట్టుగా పెట్టుకున్నాను. అలా రకరకాలుగా చేస్తూ ఉంటా కదా. సో ఈసారి ఇంకా ఏమి ఫిక్స్ కాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవన్నీ తీసి ఒకసారి చూస్తే అర్థమవుతుంది. సో ఇప్పుడు అవన్నీ తీసే కార్యక్రమం పెట్టుకున్నాను అనమాట. లిటరలీ కొంచెం హెల్పింగ్ హ్యాండ్ కావాలి, ఎందుకంటే పైన ఉంటాయి అవన్నీ, బోల్డ్ అని ఉంటాయి అనమాట బ్యాగ్స్. సో ఒక్కొక్క బ్యాగ్ ఒక్కొక్క బ్యాగ్ కన్నా ఒకళ్ళు ఎవరైనా అందుకుంటే ఈజీగా ఉంటుంది కదా. సో ఆబ్వియస్లీ మా రామ లక్ష్మణులు ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు ఈ ప్లాన్ వేసా అనమాట. సో ఈ రోజు వాళ్ళిద్దరు ఇంట్లోనే ఉన్నారు. So they gonna help me today. So first అయితే మనం ఎక్కేద్దాం పైకి, ఏమేమి ఉన్నాయో ఏంటి అన్ని కిందకి దించుకొని ఆ తర్వాత తీరిగ్గా చూసుకుందాం. ఆ చివరికి పెట్టినానా? మీ ఇద్దరు ఏం చేయాలంటే ఈ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో పనిలాగా నువ్వెక్కుతావా నేను ఎక్కనా? నువ్వు జాత స్టూల్స్ అవన్నీ ఉంటాయి పైన ఏమేమో ఉన్నాయేమో అన్నీ తీయాలి పైనుంచి, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగే. ఓడు షాక్ అయిపోతున్నాడు ఎవ్రీథింగా అంట. వదిలే నువ్వు అటు అంతా పేర్చి వరుసగా అటు అటు పెట్టుకుని అటు పెట్టు.
ఇవేయో డెకోర్ ఐటమ్స్. యాక్చువల్గా ఇలా అన్ని తీసినప్పుడే మనకు అవసరం లేని ఏంటి అన్నయ్య కూడా కొంచెం ఏంటి అన్నయ్య కూడా మనకి ఐడియా వస్తుంది అన్నమాట. బ్యాక్గ్రౌండ్ క్లాత్ అవసరం లేని అన్ని కూడా డీక్లటర్ చేసుకోవడానికి ఇదే బెస్ట్ టైం. కొన్ని కొన్ని ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ లో పెట్టేస్తాము. ఏంటి ఇది నాకే తెలియదు. అయ్యా, మనం చీరల మీద ఈ బ్లౌజులు అవి ఇవి అన్ని పెడతాం కదండి, వచ్చిన బ్లౌజ్ పీసులు మొత్తం ఇదిగో ఇవన్నీ బ్యాగ్ రెండు అన్ని బ్లౌజ్ పీసులే. మనం వాడడం పెట్టడం వచ్చిన అంటే అన్ని చీరల మీదకి బ్లౌజులు కూడా కుట్టించాం కదా, అట్లా అన్ని ఇందులోనే ఉన్నాయి బ్లౌజ్ పీసులు. మొత్తం బ్యాగ్ అంతా బ్లౌజ్ పీసులు బ్యాగ్. మళ్ళీ ఏవి ప్లెయిన్ కాదు, అన్ని ఇట్లా డిజైన్ డిజైన్ ఇవి ఇట్లా రకరకాలు ఉన్నాయి. ఓ సారీ బేటా, thank you అమ్మా. మొత్తానికి పిల్లలు కూడా ఇంట్లో ఉండబట్టి ఇవన్నీ దించేసుకొని అన్ని కింద పెట్టుకోవడం కొంచెం ఈజీ అయిందనమాట. అండ్ అన్ని షెల్ఫ్స్ కూడా ఖాళీ చేస్తున్నాం అనమాట, పైన ఎస్పెషల్లీ ఆ 3 షెల్ఫ్స్. సో అందుకని అన్ని ఈచ్ అండ్ ఎవ్రీ బ్యాగ్ తీసేయి అక్కడి నుంచి అని చెప్పాను. అయిపోయింది అక్కడి. సో ఇన్ని బ్యాగులు వస్తే ఒక్క షెల్ఫ్ ఖాళీ అయింది. ఇంక ఇలాంటి 2 షెల్ఫ్లు ఉన్నాయి. యాక్చువల్లీ ఏదైనా పండగ కానీ పూజ కానీ అయిపోయిన తర్వాత మళ్ళీ అన్ని సర్దుకుంటూ ఉంటాం కదా, అప్పుడే కొంచెం ఆర్గనైజ్డ్ గానే సర్దుకుంటా అనమాట. అంటే ఫ్లవర్ గార్లాండ్స్ అన్ని ఒక బ్యాగ్ లో, ఇత్తడి సామాన్లు అన్ని ఒక బ్యాగ్ లో, జర్మన్ సిల్వర్ అన్ని ఒక బ్యాగ్ లో, అమ్మవారి హస్తాలు అవి ఉంటాయి కదా అవన్నీ ఒక బ్యాగ్ లో, చేసిన డిఐవైలు అన్ని ఒక బ్యాగ్ లో. ఎందుకంటే నేను చేసిన డిఐవైలే చాలా ఉంటాయి. సో అవన్నీ కూడా అట్లాగా అన్ని ఆర్గనైజ్ చేసి పెట్టుకుంటా అనమాట. లైట్ వెయిట్ అన్ని ఒక సైడ్, హెవీ వెయిట్ అన్ని ఒక సైడ్ అలాగా పెట్టుకుంటా ఒక కబోర్డ్ లో. ఈ కబోర్డ్ లో అన్ని హెవీ వెయిట్ ఉంటాయి మెటల్స్ అన్నీను, ఈ కబోర్డ్ లో అన్ని గార్లాండ్స్ ఇట్లాంటివన్నీ ఉంటాయి, లైట్ వెయిట్ లైట్స్ ఇట్లాంటివి అలానని ముందే పెట్టుకుంటా అనమాట. సో that మనకి ఎప్పుడైనా ఏదైనా ఒకటి కావాలి అన్నా ఓకే ఫ్లవర్స్ అన్ని ఇందులో ఉంటాయి అని డైరెక్ట్ గా ఆ షెల్ఫ్ ఓపెన్ చేసే విధంగా. అండ్ ఈసారి నేను చాలా మటుకు డిఐవైస్ నా ఫ్రెండ్స్ అందరికీ కూడా ఇచ్చేస్తున్నాను. అంటే ఇది బాగుంది ఇది బాగుంది నన్ను అడిగిన వాళ్ళకి చాలా మటుకు నా డిఐవైస్ చేసినవి అన్ని కూడా ఇచ్చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఎన్ని బ్యాగ్స్ తీసారో చూడండి పైనుంచి. ఇవన్నీ డెకరేటివ్ ఐటమ్స్ అనమాట. అదేమో బ్యాక్ డ్రాప్ స్టాండ్, వెనక మనము క్లాత్ వేసి పెడతాం కదా అవి, అరటి చెట్లని అవని, German silver items, garlands, plates, అమ్మవారి కాళ్ళు హస్తాలు అవి, ఇవన్నీ క్లాత్స్ అవేవో, మళ్ళీ దీపాలు అవి, స్టూల్స్, ఇట్లా ఒక్కటి కాదు what not all decorative stuff అంత ఇక్కడ ఉంది. ఇదిగోండి ఇన్ని బ్యాగులు వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ చూసుకొని ఇందులో అవసరమైన అన్ని తీసి పెట్టుకొని అనవసరమైన అన్ని కూడా తీసేసేయాలన్నమాట. కొన్ని డెకరేషన్ ఐటమ్స్ అన్ని ఇచ్చేస్తున్నా అన్నా కదండి, ఒకవేళ కావాలనుకున్నా మళ్ళీ మనం తయారు చేసుకోవచ్చు. మన చేతులతో మనం తయారు చేసుకున్నది చూసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదా. అండ్ అలాగే మనం చేసిన వేరే వాళ్ళు ఇష్టంగా తీసుకొని వాటిని యూజ్ చేస్తున్నప్పుడు ఇంకా ఎక్కువ హ్యాపీగా అనిపిస్తుంది.
సో చూస్తున్నారు కదా, మహా సామ్రాజ్యం, నా సామ్రాజ్యం మొత్తం డెకరేషన్ ఐటమ్స్ అండ్ పూజలకు సంబంధించినవి ఇవన్నీ అన్నమాట. సో ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ నేను చేసిన డిఐవైస్ కదా, మీకు ఆల్రెడీ షేర్ కూడా చేశాను. మనకు అంటే కార్డ్ బోర్డ్ తోటే ఇట్లా రెడీ చేసా. దసరాకి అది ఇది పెడుతూ ఉంటా అనమాట. వెనక బ్యాక్గ్రౌండ్ లో ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ క్లాత్లు అవి ఇవి డెకరేషన్, ఆ ఫ్లవర్స్ ఇట్లా రకరకాలు. ఇది ఒకటి కలసం చేశాను, ఇది కూడా షేర్ చేశా కదా మీకు. కలసం ఏంటంటే అటు మెయిన్ డోర్కి ఎదురుగా గోడ కంటించా అనమాట. ఒకసారి అక్కడే వదిలేసా. కొంచెం ఇది యాక్చువల్ రెడ్ కలర్, ఇప్పుడు కొంచెం ఫేడ్ అవుట్ అయిపోయింది అనమాట. కావాలంటే ఏముంది, ఒక్కసారి పెయింట్ చేస్తే మళ్ళీ సేమ్ వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, కార్డ్బోర్డ్ తోటి తయారు చేశాను కలసము. ఇది కూడా ఎక్కడంటే అక్కడ మనం ఇలాగా స్టిక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ఇన్ కేస్ మీరు ఏమన్నా డిఐవైస్ లాంటివి చేసుకోవాలి అనుకుంటే జనరల్ గా అమ్మవారి ఫేసెస్ మంచిగా డెకరేట్ చేసి ఇట్లాగా మనకు దొరుకుతుంటాయి కదా, కిరీటం, స్టోన్స్ ఇవన్నీ పెట్టినవి. ఇదిగోండి, ఇది కూడా నేను తయారు చేసింది. అంటే ప్లేన్ ఇలా ఎల్లో ఫేస్ దొరుకుతుంది కదా అమ్మవారిది, అది తీసుకొని దానికి మొత్తం ఇలాగా స్టోన్స్ అండ్ కుందన్స్ తోటి ఇలాగా డెకరేట్ చేసాం అనమాట. సో బయట మనం ఇలాగా ఫుల్ స్టోన్స్ తోటి జ్యువెలరీ అంతా ఉండి ఇక్కడ కూడా చైన్ ఉన్నట్టుగా ఇవన్నీ పెట్టాం కదా, ఇలా జ్యువెలరీ అంతా ఉన్న అమ్మవారి ఫేసెస్ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. నార్మల్గా ఈ సైజ్ అయితే మీకు నాకు తెలిసి 99 రూపీస్కి అలా వచ్చేస్తుంది ప్లేన్ది. కానీ జ్యువెలరీతో ఉంటే ఇంకెక్కువ కాస్ట్ అవుతుంది. బట్ మనమే చాలా సింపుల్ గా చేసుకోవచ్చు. సో ఇవి నేను చేసిందే. ఈ వీడియో కూడా మీకు షేర్ చేశాను. ఇన్ కేస్ మీరు ఎవరైనా ఇలాగా కిరీటం జ్యువెలరీ అంతా చేయాలి అని అనుకుంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇస్తా, ఒకసారి చెక్ చేసేయండి. అండ్ అలాగే అమ్మవారి హస్తాలు ఇదిగోండి, ఇవి కూడా మనం తయారు చేసుకున్నాయే కదా, ఇట్లా కార్డ్బోర్డ్ తోటి. ఇది కూడా ఇట్లా అమ్మవారి హస్తాలు రెండు కాదు నాలుగు, అమ్మవారి నాలుగు హస్తాలు తయారు చేశాను. ఇది కూడా మీకు షేర్ చేశాను కదా. ఇలా లోటస్ పట్టుకున్నట్టు, కమలాలు పట్టుకున్నట్టు ఉంటాయి కదా, ఇలా అన్నమాట. అటు ఇటు ఇట్లాగా వెనక ఇవి రెండు వస్తాయి, ఫ్రంట్ ఇవి వస్తుంది అన్నమాట. ఇలాగా నాలుగు హస్తాల్లాగా. సో ఈ వీడియో కావాలన్నా మీరు ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసేయండి. వరలక్ష్మి వ్రతానికి సంబంధించి ఒక సెపరేట్ ప్లేలిస్ట్ ఉంది, వాటిలో ఇవన్నీ ఉంటాయి. నేను డిస్క్రిప్షన్ లో కూడా మళ్ళీ లింక్ ఇస్తా, మీరు చేయాలనుకుంటే చేయొచ్చు. ఇదిగోండి కార్డ్బోర్డ్ తోటే ఇట్లా 4 హ్యాండ్స్ రెడీ చేసుకోవచ్చు, కమలాలు పట్టుకున్నట్టు. ఓన్లీ హస్తాలు కావాలనుకుంటే ఓన్లీ హస్తాలు ఇలా చేసుకోవచ్చు. జస్ట్ మనం డెకరేట్ చేసుకొని ఒక హస్తం ఇలాగా, ఒక హస్తం ఇలాగా, అభయ హస్తం వామ హస్తం రెండు పెట్టేస్తే అమ్మవారికి బాగుంటుంది. సో ఇది కూడా అలా తయారు చేసుకున్నదే. అండ్ అమ్మవారికి కిరీటం పెట్టాలి అని అనుకుంటే ఇట్లా స్టోన్స్ కిరీటం, ఇది కూడా చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇలా కుందన్స్ ఉంటాయి కదా, ఆ కుందన్స్ తోటి, నేను కెమెరా మరి దూరంగా పెట్టినట్టున్నాను ఎక్కడో, కుందన్స్ తోటి ఇలాగా స్టోన్ కిరీటం, ఇది కూడా కార్డ్బోర్డ్ కే చేశాను.
లేదు ప్లెయిన్ బ్లాక్ లా కావాలి అనుకుంటే ఇలా కూడా చేసుకోవచ్చు. ఇది కూడా అంతే, కార్డ్బోర్డ్కే చేశాను, బ్లాక్ రిబ్బన్ కట్టి ఇలాగ గోటపతి బార్డర్స్. ఇది కూడా నేను తయారు చేసింది. ఈ వీడియోస్ అన్ని మీకు షేర్ చేశాను. అండ్ అలాగే ఇది కూడా, ఇది శంఖ చక్ర నామాలని బ్యాక్గ్రౌండ్ లో బాగా డెకరేట్ చేసుకుంటున్నాం కదా, అవ్వనమాట. ఇది కూడా నామం అండ్ శంఖం, ఇది చక్రం. ఇదిగోండి. సో ఇలా రకరకాలు ఇవన్నీ, ఇవి కూడా మనమే ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. బయట కొనాలంటే కొంచెం కాస్ట్ ఉంటాయి, బట్ చాలా ఈజీగా మనమే రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో కావాలనుకున్నా సరే I will definitely share that link in the description, ఒక్కసారి చెక్ చేసేయండి. ఇవన్నీ మళ్ళీ జాగ్రత్తగా దాచుకుంటాను అనమాట నేను, మళ్ళీ మళ్ళీ మనం రీయూజ్ చేసుకోవడానికి అలాగా. అండ్ నా ఫేవరెట్ ఏంటో తెలుసా అండి, అంటే చాలా సార్లు నేను వాడుతూ ఉంటాను. అదేంటంటే I show you. అయ్యో వెనక ఎక్కడ ఉంది, సరే ఇక్కడ ఒకటి దగ్గరలో ఉంది, చూపించేస్తాను ఉండండి. ఈ దండలు చూసారు కదా, ఈ దండలు రెడీ చేస్తాను. ఇవి నేను తయారు చేసినవే. ఇదిగోండి, ఇవన్నీ నేను తయారు చేసిన దండలే. ఇవేమో పెటల్స్ కట్ చేసి ఇలా ఒక్కొక్క పెటల్ని పెట్టి రెడీ చేస్తాం కదా, ఆ దండ అనమాట. ఇది మా మెయిన్ డోర్ కోసం రెడీ చేసా. సో పెద్దదనమాట, ఆల్మోస్ట్ ఒక 4 మీటర్స్ అంత పెద్దగా ఉంటది ఇది దండ. మొత్తం మెయిన్ డోర్ కి డబ్ల్యూ షేప్ లో పెట్టాలని. అండ్ సేమ్ అదే చిన్న దండ అనమాట ఇది. ఇదేమో మా దేవుడి మందిరం కోసం తయారు చేశాను, మా మందిరానికి సరిపడా సైజ్ అనమాట ఇది. సో ఇదొక దండ, ఇది కూడా ఇలా పెటల్స్ కట్ చేసేదే. ఈ డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ కూడా నేను ఎలా చేశాను అన్నది రీసెంట్ గానే వీడియో పోస్ట్ చేశాను. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే ఒకసారి చెక్ చేసేయచ్చు. ఇదేమో కలర్ఫుల్ దండ. ఇది మనం పెటల్స్ కట్ చేయకుండా జస్ట్ స్ట్రిప్స్ లాగా కట్ చేసేసి చాలా ఈజీగా కుట్టేయచ్చు. ఇది ఒక దండ చేసా, ఇది కలర్ఫుల్ గా చేసా అనమాట. అన్ని కలర్స్ ఇలా కొంచెం కొంచెం మిక్స్ తోటి అలాగా. ఇదొక దండ, సేమ్ అదే ప్రాసెస్ లో ఇది ఎల్లో దండ అనమాట. ఇది కూడా అంతే, పెటల్స్ కట్ చేయాల్సిన అవసరం ఉండదు, బట్ చాలా బాగా వస్తుంది. చాలా ఈజీ కూడా చేయడం, డెఫినెట్ గా ట్రై చేయొచ్చు మీరు. అండ్ అసలు ఇలా ఎడ్జెస్ కాలుస్తాం కదా అలా అనమాట. అసలు కాల్చకుండా కూడా మనం చేయొచ్చు. ఇది ఈ ఇయర్ చేసిన దండ, అసలు ఎక్కడ కాల్చాల్సిన పని ఉండదు అనమాట. మంచి ఇట్లా వస్తుంది చూడండి, ఇదిగో ఇట్లా వస్తుంది అనమాట, ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి త్వరగానే అయిపోతుంది. ఇది ఒక చిన్న దండ చేశాను. అండ్ ఇది కూడా ఈ ఇయర్ చేసింది. ఇది ఇలా కింద సైడ్ ఇలాగ మనకి బయట దండలు కొంటే ఎలా హ్యాంగింగ్స్ వస్తే అలాగా హ్యాంగింగ్ లాగా ఇలా కింద ఇలా పెట్టి చేసా అనమాట. మల్లెపూలు గులాబీలు దండలా ఉండాలని ఇది చేసా. సో ఇవన్నీ ఇట్లాగా నేను తయారు చేసినయే. ఇవి ఏంటంటే మనకు ఒక మంచి సాటిస్ఫాక్షన్ ఇస్తాయి అనమాట. ఇలాంటివి రెడీ చేసుకున్నప్పుడు మనకున్న టైంలో చాలా ఈజీ చేయడము. రీసెంట్ గానే పోస్ట్ చేశాను లింక్, ఈ దండలు ఎలా తయారు చేసుకోవాలని 4 డిఫరెంట్ మెథడ్స్ లో. మీరు కావాలనుకుంటే ఒకసారి చెక్ చేసేయండి. మీరు కూడా ఒక్క రోజులోనే చేసేసుకోవచ్చు, ఒక్క రోజు కూడా కాదు, హాఫ్ పూటలో చేసేసుకోవచ్చు.
సో మొత్తానికి ఫస్ట్ స్టెప్ అయితే ఫినిష్ అయిపోయిందండి. వరలక్ష్మి వ్రతం డెకోర్కి సంబంధించి అన్ని తీసి పెట్టుకోవాలనుకున్నా తీసుకున్నాను. అండ్ ఇక్కడ నుంచి అన్ని ప్లాన్ చేసుకోవాలన్నమాట, ఎలా డెకోర్ చేద్దాం ఏంటి అన్ని చేయాలి. ఇదంతా ఆల్మోస్ట్ ఈ వీక్ అంతా కూడా నేను అదే పని చేస్తుంటా, which I enjoy this process. చాలా బాగా అనిపిస్తుంది. పూజ ఎవరైనా ఎవరికి మనసుకు నచ్చినట్టు వాళ్ళు చేయాలనుకుంటారు కదండి. సో నాకు నచ్చినట్లుగా నేను చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటాను అనమాట. సో అదండి ఇవాళ నాకు వీడియో. ఏం చేస్తున్నా ఏంటి అన్నది మీకు కూడా అప్డేట్ చేస్తూ ఉంటాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.